మిక్స్డ్ టాక్ తో కూడా రికార్డులు బద్దలు కొడుతున్నటువంటి మహేష్ బాబు. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్ లో అతడు, ఖలేజా తర్వాత రూపొందిన మూవీ guntur kaaram. Haarika and Haasini creations banner పై సూర్యదేవర రాధాకృష్ణ ఈ చిత్రాన్ని నిర్మించారు. శ్రీలీల హీరోయిన్ గా నటించగా మరో హీరోయిన్ మీనాక్షి చౌదరి కూడా స్పెషల్ రోల్ చేసింది. తమన్ సంగీత దర్శకుడు. జనవరి పన్నెండున అంటే నిన్న రిలీజ్ అయినటువంటి ఈ సినిమా మిక్స్డ్ టాక్ అయితే సొంతం చేసుకుంది. అయినప్పటికీ కలెక్షన్స్ అయితే బాగా వచ్చాయని చెప్పొచ్చు. ఒకసారి ఫస్ట్ డే కలెక్షన్స్ మనం గమనిస్తే కనుక guntur kaaram సినిమాకి నూట ముప్పై పాయింట్ నాలుగు కోట్ల థియేట్రికల్ బిజినెస్ జరిగింది. ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కావాలంటే నూట ముప్పై ఒక్క కోట్ల షేర్ రాబట్టాల్సి ఉంది. మొదటి రోజు యాభై ఒకటి పాయింట్ నాలుగు ఒక్క కోట్ల షేర్ ను రాబట్టింది. అయితే బ్రేక్ ఈవెన్ కి ఇంకా డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల షేర్ ని రాబట్టాల్సి ఉంది. ఇక ఏరియా ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక నైజాం నుంచి పదహారు పాయింట్ మూడు రెండు కోట్లు, సీడెడ్ నుంచి మూడు పాయింట్ రెండు ఐదు కోట్లు, ఉత్తరాంధ్ర నుంచి నాలుగు కోట్లు, ఈస్ట్ నుంచి నాలుగు పాయింట్ సున్నా ఒక కోట్లు, వెస్ట్ నుంచి రెండు పాయింట్ ఆరు సున్నా కోట్లు, గుంటూరు గుంటూరు నుంచి నాలుగు పాయింట్ రెండు ఐదు కోట్లు, కృష్ణా నుంచి రెండు పాయింట్ నాలుగు రెండు కోట్లు, నెల్లూరు నుంచి ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లు, ఏపీ ప్లస్ తెలంగాణ టోటల్ చూసుకుంటే కనుక ముప్పై ఎనిమిది పాయింట్ మూడు ఐదు కోట్లు. ఇక రెస్ట్ ఆఫ్ ఇండియా వచ్చేసి two point four six crores, overseas వచ్చేసి ten point six zero crores. Overall గా వరల్డ్ వైడ్ టోటల్ కలెక్షన్స్ వచ్చేసి షేర్ ప్రకారం మనం చూసుకుంటే కనుక యాభై ఒకటి పాయింట్ నాలుగు ఒక కోట్లతో మహేష్ బాబు మిక్స్డ్ టాక్ సినిమాతో కూడా రికార్డులు అయితే సృష్టిస్తున్నాడు.